భక్తుడు: నా తత్వం ఏమి? బ్రాకెట్ సత్యం. మహర్షి: నీకు నీవే తత్వం. ఇంకొకరుంటే కదా వాని తత్వం కనుగోవడం. తత్వానికి వేరుగా అసలు నీవు ఎలా ఉండగలవు? నీవు ఉండబట్టే ఈ ప్రశ్నలు వస్తున్నవి. నీ ఉనికియే తత్వము. తత్వపు వేషాలకు పోక నీ సహజ ప్రకృతిలో నిలబడు. శృతులన్నీ మిథ్యకై తత్వం కాని దానికై వ్యర్థ యత్నాలు మానమంటాయి. తత్వం కాని దాన్ని వదిలివేయి. ఆ పైన తత్వము సంతతం ఏకము శుద్ధమునై మిగిలి వెలుగుతుంది.
రైట్. నా తత్వం ఏమి? తత్వం అంటే ఏమిటండి? తత్ ప్లస్ త్వం. తత్వమసి కాదు ఇది, తత్వం. తత్ ప్లస్ త్వం, అది నీవు. ఏది నీవు? అదంటే ఆత్మవే నీవు. అంతే, నీవు ఆత్మవే. కాబట్టి మనమేమంటామంటే వాడి తత్వం వేరే లేరు అంటాం. సహజ భాషల్లో వాడి తత్వం మన తత్వం వేరే వేరే లేరు అంటే ఇక్కడేమనుకుంటున్నాం, వాడి అలవాట్లు తత్వంగా అనుకుంటున్నారు మన మానవులు. సహజంగా మనం మాట్లాడే భాషల్లో మరి వాడి తత్వం అంతే లేరా అని. తత్వాలు ఇన్ని లేవు, ఉండేది ఒకటే. తత్వం అన్నా ఆత్మ అన్నా ఒక్కటే. అందుకని మహర్షిని నా తత్వం ఏమి అని అంటే, బాబు ఇన్ని అన్నాయిరా బాబు, నీకు నీవే తత్వం. ఇంకొకరు ఉంటే కదా వాడి తత్వం వీడి తత్వం అని. శరీరాలు ఉన్నాయి, సముద్రములో అలలు కోకొల్లలు, అలలు బుడగలు ఏనన్నా ఇది నురుగు ఇన్నున్నాయి. కానీ అన్నిటిలోనూ ఉన్నది ఏకైకమైన వస్తువేది? నీరు. అలా ఈ సకల చరాచర సృష్టిలో ఉపాధి భేదాలు ఉన్నాయే కానీ ఉపాధికి ఆధారమైన పరమాత్మ ఒక్కడే. ఫినిష్. అసలు తత్వానికి వేరుగా అసలు నీ ఉంటే కదయ్యా. ఏనన్నా అర్థమైంది? ఇప్పుడు ఆ హోల్డర్ పోతే హోల్డర్ తీసుకొచ్చేయచ్చు, బల్బు పోతే బల్బు తీసుకొచ్చేయచ్చు, ఏనా స్విచ్ పోతే స్విచ్ తీసుకొచ్చేయచ్చు, ఏనా కరెంటే పోతే కరెంట్ నేను తీసుకొచ్చి అయ్యగలవా? వాళ్ళు కరెంట్ వాళ్ళని అడగాల, సార్ ఏం సార్ ఇది నువ్వు తీసుకురాలేవు, మిగతా అయితే నువ్వు తీయచ్చు. అలా ఉపాధులు ఇవన్నీ. పరమాత్మ తత్వం ఏమిటంటే నీవే లోపల వెలుగుతున్న వెలుగు పేరు తత్వం. అది వేరు వేరుగా లేవు, అందరికీ ఒకే వెలుగు. అయితే నీ ఉనికి తత్వమే, నీ ఉన్నావు అనేది ఏమైనా డౌటా? ఎవరైనా ఇంకొక వ్యక్తిని నేనున్నానా సార్ అని అడిగి ఉన్నారా? ఎందుకు అడగలేదు? నువ్వు ఉన్నావని నీకే తెలుసు, నేను చెప్పలే. నేనన్నా నీవు ఉన్నావు అనే విషయం నీకు తెలుసు కదా. ఆ విధంగా వాటన్నిటినీ అంత జోలికి పోకుండా నీ సహజ ప్రకృతిలో నిలబడు. వేదాలన్నీ కూడా ఏనైనా వ్యర్థ ప్రయత్నాలు మాని సహజంగా నేనెవరో తెలుసుకొని ఏనైనా తత్వము కాని దాన్ని వదిలి ఈ వేదాంత విచారణ చేసి నేనెవరు, నా తత్వం ఏమని తెలుసుకుంటే అదే నీవయ్యి అర్థమైపోతుంది. కాబట్టి మిగిలిన అంతా వదిలేసి ఆ పైన తత్వము సంతతము ఏకము శుద్ధము మిగిలి వెలుగుతూనే ఉంటుంది. ఎంత గొప్ప విషయం ఏమండి. మనకు సింపుల్ అండి. రాత్రుల్లో కలలు కంటున్నామా? కలలు కంటున్నామా? కలలు కనడం అంటే ఏంది నాయనా? ప్రసవించడం అనుకోబాకండి, చూడడం. కనడం అని అంటే ప్రసవించడం కాదు, చూడడం. మనం చూసే కలలో వెలుతురుందా లేదా? ఉందా? బెడ్రూమ్లో లైట్ ఆపేస్తున్నావా లేదా? మరి ఈ లైట్ ఎవడేసినాడు? ఆ లైటే వెలుతురు, అది ఇన్నర్ లైట్. ఆ లైట్ స్పష్టంగా రోజైనా పండరీపురం పోయింది, మన నాగభూషణం సార్తో కూడా ఇద్దరు వెళ్ళింది, లడ్డు తెచ్చింది. కళ్ళు పెడితే కూడా కళ్ళ కూడా అనేవాళ్ళు ఉండరు. ఇంత స్పష్టంగా ఆడెవడు లైట్ వేసింది, ఆడెవరు లైట్ వేశారు, ఏ లైట్లో నువ్వు చూసావు? ఆ లైటే పరమాత్మ. ఇక నీకు పరమాత్మ కనబడలేదు, పరమాత్మ ఇంకెక్కడ కనబడతారా నీకు? అది మెలకువలోకి వస్తానే అది డిసప్పేర్ అయిపోతున్నది. అది సమస్య. ఎందుకు డిసప్పేర్ అయింది? ఇది వెలుగులోకి వచ్చింది. ప్రపంచంలోకి నువ్వు వచ్చేసావో ఆ లైట్ డిసప్పేర్ అయిపోతుంది. ఈ ప్రపంచం ఎడల నువ్వు కన్ను మూసావో ఆ లైట్ స్టార్టింగ్ అవుతుంది. బా సింపుల్ నాయన.